అందరికీ నమస్కారం రైతు సోదరులందరికీ. మనం వచ్చేసి యుఎస్ సెవెన్ జీరో ఫోర్ ఫీల్డ్లో ఉన్నామండి. రైతు సోదరులందరూ ఈ సెవెన్ జీరో ఫోర్ వెరైటీ పెట్టదగ్గ ఫీల్డ్ సీడ్ ఇది. రైతు సోదరులు ఎలాంటి నేలలకైనా అనుకూలమైన ఫీల్డ్ ఇది. అన్ని పరిస్థితులను అనుకూలిస్తుంది. వర్షాలు తక్కువ పడ్డా ఏ నేలకైనా పెట్టుకోదగ్గ సీడ్ ఇది. దగ్గర దగ్గర క్రాప్ ఉంటుంది, కాయ సైజు పెద్దగా ఉంటుంది, రసం పీల్చి పురుగులను తట్టుకుంటుంది. అదేవిధంగా మన కొద్దిగా వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు కొద్దిగా పెట్టుకుంటే ఇంకా ఎక్కువ దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. మనకు కూలీల ఖర్చు కూడా తక్కువ ఉంటుందండి. పత్తి తీసే విధానం సులువుగా ఉంటుంది. మనము ఈ సీడు ఎంపిక చేసుకోవాలి. రైతు సోదరులందరికీ మంచిగా మరీ మరీ చెప్తున్నాము, ఎప్పుడైనా సరే పెట్టుకునే విధానం సీడు ఎంపిక ముఖ్యమైనది. అందుకే మనం ఫీల్డ్ విజిట్ కొద్దిగా చూడండి నా వీడియోస్ గిట్ట. రైతు సోదరులందరూ అలాంటి ఫీల్డ్ను ఈ సీడ్ ఎంపిక చేసుకొని మంచి లాభాలు పొందాలని రైతు సోదరులందరికీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.